Tangallapalli tractor mandal union అధ్యక్షులు మరియు సభ్యులందరూ కూడా ఇలా tangallapalli mro office దగ్గరికి ఒక వినతి పత్రం ఇవ్వడానికి జరగడం ఇవ్వడం జరిగినది. ఎందుకంటే గత పదిహేను రోజుల ముందు వేబిల్ ఇవ్వడానికి మనకు అప్పుడు అరవై బండ్లు బ్లాక్ లిస్ట్ లో పెట్టారు. దానికి కేసులు అయినాయి, కొట్టుడు పోయినాయి. అయినా కూడా ఆ బండ్లకు ఇవ్వద్దని కలెక్టర్ గారు చెప్పారని ఇప్పుడు mro గారు చెప్పారు. దయచేసి మా మీద కేసులు లేవు. tangallapalli tractor union బండ్లు అన్ని కూడా వేబిల్ ఇచ్చి వేబిల్ ఇచ్చి మేము ఇసుక సప్లై చేయడానికి సిద్ధంగా ఉన్నాము. లేదంటే మేము ఇందిరమ్మ ఇండ్లకు గానీ ప్రైవేట్ వర్క్లకు గానీ ఇసుక సప్లై చేయడానికి tangallapalli tractor union mandal మొత్తం కూడా ఈ రోజు నుంచి బంద్ చేయడం జరుగుతున్నది. ఈ వివరణ మేము mro గారికి చెప్పినాము. ఇంత ఆర్డీఓ దగ్గరికి కూడా పోయి కలుస్తామని అనుకుంటున్నాము. వినతి పత్రం కూడా ఇచ్చాము. ఆర్డీఓ గారికి పోయి కలుస్తాం.